హలో హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మునక్కాడ సాంబార్ అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సమ్మర్ కదండి, కర్రీస్ అయితే తినబుద్ధి అవ్వట్లేదు. ఇలా సాంబార్ పెట్టేసుకొని తింటే ఒక ముద్ద ఎక్కువగానే తినొచ్చండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. మరి నేనైతే ఇలా చేసుకుంటాను. మరి మీరు ఎలా చేసుకుంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పప్పుని ఉడికించి పెట్టేసుకున్నాను. మునక్కాడని కట్ చేసి పెట్టేసుకున్నాను. పొడు కట్ చేసి పెట్టేసుకున్న టమాటా, క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కలేమాకండి. అన్నీ పొడుగునే కట్ చేసుకోవాలి, సాంబార్కి బాగుంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, చింతపండు నానబెట్టేసుకొని పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద బొగోని పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ నూనె వేసుకోవాలండి. ఎందుకంటే మునక్కాడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందులోకి ఆయిల్ వేడైంది. ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడుతున్నాయి. పొడు కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డలు వేసేసుకోవాలండి. ఒకసారి ఫ్రై చేసుకొని అందులోకి కలేమాకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఇంకొకసారి కలిపేసుకోవాలండి. స్టవ్ని స్లిమ్లో పెట్టేసుకోవాలి. క్యారెట్ అండి, క్యారెట్ వేసుకున్నాక గట్టగా ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్కి మునక్కాడ వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు బాగా గోలిచ్చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తర్వాత వేసుకుంటేనే స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకుందాము. ఇంకొకసారి కలిపేసుకొని టమాటాలు వేసేసుకుందామండి లాస్ట్లోకి. టమాటాలు వేసుకున్నాక ఒక్కసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని కొంచెం స్లిమ్లో ఉంచేసుకొని ఉడికించేసుకుందాం. చింతపండుని రసం తీసేసుకొని పెట్టేసుకుందామండి. చూద్దాము. చూడండి, మునక్కాడ కొంచెం మెత్తగా పడ్డాయి. ఆయిల్లోనే తొందరగా కుకింగ్ అవుతుంటుంది మునక్కాడ అయితే. ఇప్పుడు అందులోకి చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొన్ని వాటర్ వేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని చింతపండు రసం తీసేసుకోవాలండి. తినేదాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించేసుకుందామండి సాంబార్ని. చాలా బాగా వస్తుంది. చూడండి, ఉడికిపోయింది. పులుపు గిటంగా పులుపు బాగా మసిలినాకనే మనం అందులోకి పప్పు అనేది వేసుకోవాలి, ముందుగానే వేసుకోకూడదు. చూడండి, ఇప్పుడు ఉడికించి పెట్టేసుకున్న పప్పుని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొన్ని వాటర్ వేసేసుకొని కుక్కర్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. చిక్కదనం కావాలంటే కొంచెం చిక్కగా పెట్టేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా చేసుకున్నానండి, మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా. లాస్ట్లోకి సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర వేసేసుకున్నానండి. చిటికెడు సాల్ట్ సారీ చిటికెడు చక్కెర అయితే వేసుకున్నాను. బెల్లమైనా వేసుకోవచ్చు, చక్కెర అయినా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగా వస్తుంది చక్కెర వేయడం వల్ల. గరం మసాలా అండి, లాస్ట్లో కొద్దిగంత గరం మసాలా వేసుకున్నాను. ఇంకొక ఐదు నుంచి పది నిమిషాల వరకు మసాలా పెట్టేసుకోవాలండి సాంబార్ అనేది. చూడండి, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన, చాలా అంటే చాలా బాగుంటుందండి సాంబార్ అయితే. చాలా సూపర్గా ఉంటుంది. సమ్మర్ కదండి, ఇలా చేసుకుంటే ఇష్టంగా ఒక బుక్క ఎక్కువనే తినొచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.